హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే హైప్ చేయండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ప్రేమారవిందం స్టోరీలోని ఎపిసోడ్ 18. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఇంతకీ ఏంటా స్పెషల్ గిఫ్ట్ అనుకుంటూ తల్లి చేతిలోని పేపర్స్ తీసుకొని చూసిన సారా కూడా నిశ్చేష్టురాలవుతుంది. తాను 1 వీక్ బ్యాక్ బెంగళూరులో గైనకాలజిస్ట్ దగ్గర టెస్ట్ చేయించుకున్న ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ చూసి. అసలు ఆ రిపోర్ట్స్ అరుణ్ చేతికి ఎలా వచ్చాయో అర్థం కాక ఆలోచిస్తున్న సారా చేతిని పట్టుకుని ఉష పక్కకి తీసుకెళ్తుంటే అడ్డుగా నిలబడుతుంది ప్రగతి తల్లి కూతురికి. ఎక్కడికి జారుకుంటున్నారు అని అడుగుతూ. పక్కకి తప్పుకో ప్రగతి, నేను నా కూతురితో పర్సనల్గా మాట్లాడాలి అని తన కోపాన్ని అణుచుకుంటూ చెబుతుంది ఉష. ముందు వాళ్ళ ఎంగేజ్మెంట్ అవ్వని, తర్వాత ఎంతసేపు కావాలంటే అంతసేపు మాట్లాడుకో నీ కూతురితో పర్సనల్గా అని నొక్కి మరీ చెబుతుంది ప్రగతి పర్సనల్ అనే పదాన్ని. నో అని చెప్పడానికి కూడా అవకాశం లేకుండా ప్రూఫ్స్తో సహా లాక్ చేసిన ప్రగతిని మనసులోని బండబూతులు తిట్టుకుంటూ సరే అని అయిష్టంగా ఒప్పుకుంటుంది ఉష. అమ్మా, నువ్వు ఒప్పుకున్న వాడితో ఎంగేజ్మెంట్కి నేను ఒప్పుకోను అని అరుణ్ వైపు చేయి పెట్టి చూపిస్తూ గట్టిగా చెబుతుంది సారా. సరే అయితే నీ ఇష్టం, ఏదో నా బిడ్డని కడుపులో మోస్తున్నావని ఒకే ఒక్క రీజన్తో నిన్ను నా దాన్ని చేసుకుందామనుకున్నా, నీకే ఇష్టం లేనప్పుడు నేను మాత్రం ఎందుకు ఈ ఎంగేజ్మెంట్కి ఒప్పుకుంటాను. అప్పటి వరకు సైలెంట్గా నిలబడి ఉన్న అరుణ్ సారా నో అనడంతో ఆమెకి దగ్గరగా వచ్చి చిన్నగా అంటాడు తనకి మాత్రమే వినిపించేలా. నిన్నే వద్దనుకున్న దాన్ని నీ బిడ్డని ఇంకా బ్రతకనిచ్చానని అనుకుంటున్నావా అని సైడ్ స్మైల్ చేస్తూ అడుగుతుంది సారా. సారా మాటకు దెబ్బతిన్నవాడిలా చూస్తాడు అరుణ్, ఇంకా పూర్తిగా ప్రాణం పోసుకున్న బిడ్డను కడుపులోనే చిదిమేసిందనే బాధతో. నువ్వు తలక్రిందులుగా తపస్సు చేసినా నేను నిన్ను అంగీకరించడం అనేది కల్లో కూడా జరగని పని. పొగరుగా మాట్లాడుతున్న సారాని చూస్తే చంపాలన్నంత కోపం వస్తుంది అరుణ్కి. కానీ ఆ పని చేయలేకపోతాడు మనస్ఫూర్తిగా ప్రేమించడం వలన. సారా టైంపాస్కి తిరిగినా అరుణ్ మాత్రం సిన్సియర్గానే లవ్ చేశాడు ఆమెని. అందుకే వస్తున్న కోపాన్ని పంటి కింద అనుస్తూ, ఓకే ఫైన్, మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు నన్ను కాదనుకొని? ఇవాళ కొత్తగా అనుకోవడానికి ఏం లేదు, ఎప్పటి నుండో అనుకుంటున్నదే అయాన్ని పెళ్లి చేసుకొని తన పిల్లలకి తల్లినవ్వాలనుకోవడం. ఆ మాటకు అర్థం తెలిసిన దానివైతే కనీసం ఊపిరి కూడా పోసుకొని బిడ్డని కడుపులోని చంపవు అని పళ్ళు కుదనొక్కుతూ అంటాడు అరుణ్. అవన్నీ నీకు అవసరం లేని విషయాలు అని అరుణ్కి చెప్పి తల్లి చేతిలో పేపర్స్ తీసుకుని చించేసి, అవి నావే అని ప్రూఫ్ ఏంటాంటీ? నా కడుపులో ఎలాంటి బిడ్డ లేదు, మీరే నా అయాన్తో నాకు ఎంగేజ్మెంట్ జరిపించకుండా ఉండటానికి ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నట్లున్నారు మీ చిన్న కొడుకుతో కలిసి అని అంటున్న సారా చెంప DTS రేంజ్లో మోగుతుంది అయాన్ కొట్టిన దెబ్బకి. మాటలు జాగ్రత్తగా రానివ్వు సారా, తను నా కన్న తల్లి అని గుర్తుపెట్టుకొని మాట్లాడు. నీలాగా తను ఎప్పుడూ చీప్ పనులు చేయదు. నాకు పెళ్ళయిందని నీకు చెప్పినా ఆ విషయం నీ తల్లి దగ్గర దాచి నాతో ఎంగేజ్మెంట్ వరకు వచ్చిన నువ్వు చీప్ ట్రిక్స్ ప్లే చేసేది. నీ చరిత్ర మొత్తం నా గుప్పెట్లో ఉందనే విషయం గుర్తుపెట్టుకొని మాట్లాడితే మంచిది నీకు అని దవడ కండరాలు బిగబెట్టి మరీ చెబుతాడు అయాన్.
అప్పటి వరకు స్టేజ్ మీద వీళ్ళ మాటలు ఏమీ వినిపించక అక్కడ జరిగేది మూకీ డ్రామాలా చూస్తున్న బంధువులు అయాన్ కోపంగా సారా చెంప చెల్లుమనిపించడంతో తల్లి కూతుర్లు ఇద్దరు ఏదో పెంట పని చేసుంటారు వాళ్ళలో వాళ్ళే గుసగుసలాడుకుంటారు. ఇదెక్కడ న్యాయం ప్రగతి? కోడల్ని చేసుకుంటా అని చెప్పి నమ్మించి నీ కొడుకుతో నా కూతుర్ని కొట్టిస్తావా అని క్రోకోడైల్ టీయర్స్ కారుస్తుంది ఉష. నీ కూతురు నోరు లేస్తే నా చేయి కూడా లేస్తుంది అని ఉష అత్తకి ఘాటుగా చెబుతాడు అయాన్. వీళ్ళు ఇలా స్టేజ్ మీద వాదోపవాదనలు చేసుకుంటూ ఉండగానే ప్రశాంత్ ఎంట్రీ ఇస్తాడు ఫంక్షన్ హాల్లోకి అయాన్ చెప్పిన పని పూర్తి చేసుకొని. వైట్ కలర్ అనార్కలి డ్రెస్కి బ్లూ కలర్ దుప్పట్టా పేరప్ చేసి లూజ్గా అల్లిన జడలో పొద్దున తల్లి వద్దంటుంటే పెట్టిన కనకాంబరాలతో రెడ్ కలర్ బిందీ పెట్టుకొని ఎలాంటి మేకప్ వేయకుండా కేవలం కాటుక దిద్దిన కళ్ళతో ప్రశాంత్ చేయి పట్టుకొని తీసుకొని వస్తుంటే బెదురు బెదురుగా చుట్టూ చూస్తూ వస్తున్న ఆ అమ్మాయి మీదనే అందరి కళ్ళు. ప్లీజ్ చేయి వదలండి అని గింజుకుంటున్న తనని స్టేజ్ మీదకు తీసుకుని వెళ్ళి అయాన్ ఎదురుగా నిలబెడతాడు ప్రశాంత్. నువ్వు నాకు అప్పగించిన పని పూర్తయిందిరా, ఇంకా నేను హైదరాబాద్ వచ్చిన పని ఉందని దూరంగా నిలబడి తననే చూస్తున్న శుభాన్ని చూస్తూ అంటాడు ప్రశాంత్. తన ఎదురుగా నిలబడి ఉన్న ఆమెని ఏంజెల్ అని పిలుస్తూ చెంప మీద చెయ్యి అయిపోయిన అయాన్ చర్యను మధ్యలోనే ఆపేస్తూ ఒక అడుగు వెనక్కి వేస్తుంది ఆమె. తలదించుకుని నిలబడి ఉన్నామని అరవింద నువ్వేంటిక్కడ అని ఆశ్చర్యంగా అడుగుతుంది ప్రత్యూష. ప్రత్యూష క్వశ్చన్కి ఆన్సర్ చెప్పకుండా చేతులు నలుపుకుంటున్న అరవిందను చూస్తూ తనే నేను తాళి కట్టిన భార్య అని ఒక అడుగు ముందుకు వేసి అరవింద భుజం చుట్టూ చేయి వేస్తూ చెప్తాడు అయాన్. ఆ మాటకి అందరూ అవునా అన్నట్టు షాకింగ్గా చూస్తుంటే అరవింద మాత్రం కాదు అని గట్టిగా అరుస్తుంది భుజం మీద ఉన్న అయాన్ చేతిని తోసేస్తూ. కాదు అని నువ్వంటే నిజం అబద్ధం అయిపోదులే ఏంజెల్. అరవింద నా పేరు. ఏంజెల్ అన్నందుకు ఉక్రోషంగా నా పేరు అరవింద్ అంటున్నామని ఇష్టంగా చూసుకుంటూ మా నేను తనతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి అరవింద చేతిని పట్టుకుని పక్కనే ఉన్న రూమ్లోకి తీసుకెళ్తాడు అయాన్. అరవింద గింజుకుంటున్నా వదలకుండా. అయాన్ వాళ్ళ గదిలోకి వెళ్ళడం ఆలస్యం. ఇదో కొత్త నాటకమా అని అరుస్తూ ప్రగతి గారు ముందుకు వస్తుంది సారా. ఇంకొక చెంప కూడా బూర చేసుకోవాలని ఉంటే నోరు తెరువు అని సారాకి చెప్పి, ఏమండి వచ్చిన బంధువులందరినీ భోజనానికి వెళ్ళమని చెప్పి ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయినట్లు చెప్పండి అని చెప్పి అరుణ్ వైపు చూస్తుంది ఆ సారాని చూస్తూ ఉండు అన్నట్లు. ప్రగతి గారి చూపులు అంతర్యం అర్థమైనట్లు సరే అని అరుణ్ చెప్పగా ప్రత్యూషను తీసుకుని పక్కకు వెళ్తుంది ప్రగతి అరవింద గురించి తెలుసుకోవడానికని. ఆరును తీసుకుని రూమ్లోకి వెళ్ళిన అయాన్ తనని సోఫాలో కూర్చోబెట్టి డోర్ క్లోజ్ చేసి వచ్చి అరవింద ఎదురుగా నిలబడగా, మీరు అనుకుంటున్న మనిషిని నేను కాదు, నన్ను వెళ్ళనివ్వండి ప్లీజ్ అని పైకి లేస్తుంది అరవింద సోఫాలో నుండి. పైకి లేచిన ఆరుని హక్ చేసుకుంటాడు టైట్గా అయాన్. రెండేళ్ల తన నిరీక్షణ ఫలించినందుకు. సడన్గా అయాన్ హత్తుకోవడంతో బొమ్మలా బిగుసుకుపోతుంది ఆరు.
2 years రా నీకోసం పిచ్చోడ్లా వెతికాను ఏంజెల్, బెంగళూరు మొత్తం. అలా ఎలా నన్ను వదిలేసి రాగలిగావురా ఇక్కడికి? ఒక్కసారి కూడా నేను గుర్తులేదా నీకు అని జీరబోయిన గొంతుతో అడుగుతాడు అయాన్. గుర్తులేదా అని అతడు దీనంగా అడుగుతుంటే మనసు మెలిపెట్టిన భావన ఆరులో. మీరు ఎవరో నిజంగా నాకు గుర్తులేదు అని అయాన్ హగ్ నుండి బయటపడటానికి ట్రై చేస్తూ చెబుతుంది ఆరు. ప్లీజ్ ఏంజెల్, గుర్తులేనని అబద్ధం చెప్పకురా అని అభ్యర్థిస్తున్నట్లు చెబుతాడు అయాన్. ఏం చెప్తే ఇప్పుడు అతడు తనని వదిలేస్తాడా అని ఆలోచిస్తున్న ఆరు మనసు తెలిసినట్లు ఇప్పుడు నువ్వేం చెప్పినా నమ్మను అర్థం కానట్లు చూస్తుంది అరవింద. నా నుండి నువ్వు తప్పించుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా వదలను అని చెబుతున్నా. తన బలాన్నంతా చేతుల్లోకి తెచ్చుకొని ఒక్క తోపు తోస్తుంది అయాన్ని అరవింద. ఏమరపాటుగా ఉన్న అతడు ఆరు తోయగానే 2 అడుగులు వెనక్కి వేస్తాడు ఆరును వదిలి. చూడండి మిస్టర్, మీకు మర్యాదగా చెప్తే అర్థం అవుతున్నట్లేదు. నాకు మీరెవరో తెలీదు. నా మాట విని నా వెనక పడటం ఆపేస్తే మీకే మంచిది. లేదంటే మీ మీద కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది పోలీసులకి. అసలే మా బావ పోలీస్ ఆఫీసర్ అని వేలు చూపిస్తూ బెదిరిస్తుంది ఆరు. చిన్న పిల్లల కదా నా చాక్లెట్ తీసుకున్నారని తల్లికి కంప్లైంట్ ఇస్తానని బెదిరించినట్లు బెదిరిస్తున్న ఆరుని సైడ్ స్మైల్ చేస్తూ చూస్తాడు అయాన్. నవ్వు ఎందుకో తేడా కొడుతుంటే గుండెల్లో భయం మొదలైనా దాన్ని లోపలే అణిచి పైకి గంభీరంగా నిలబడుతుంది ఆరు. నేనెవరో తెలియదు కదా ఏంజెల్ నీకు అని అరవింద చుట్టూ తిరుగుతూ అడుగుతాడు. ఏయ్, ఎన్నిసార్లు చెప్పాలి నా పేరు ఏంజెల్ కాదు ఆరు అరవింద. ఇంకొకసారి అలా పిలిస్తే మర్యాదగా ఉండదు నీకు. నువ్వెవరో తెలియదు మొర్రో అంటుంటే తాళి కట్టే తాటాకు కట్టే అంటూ తల తింటున్నావు. అసలు నా మెడలో ఏ తాళి లేదని అంటున్న అరవింద మాట పూర్తి కాకముందే ఆమె మెడలో చున్నీని లాగి బెడ్ మీద పడేసి కాలర్ నెక్ కింద ఉన్న చైన్ని పైకి లాగుతాడు గట్టిగా. అయాన్ లాగిన ఫోర్స్కి ఆరు మెడలో ఉన్న చైన్కి డ్రెస్కి అటాచ్ చేసిన పిన్ ఊడిపోయి ఆమె చర్మాన్ని గీరుకుంటూ బయటకు వస్తుంది ఆమె 2 ఏళ్ళుగా ఎవరికీ కనిపించకుండా దాచిన తాళి. ఇంకా ఉంది.